హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు నేను ఒక prasadam recipe ఈజీగా సింపుల్గా అయిపోయేది చూపిస్తానండి. మనకి ఆషాఢ స్టార్ట్ అయిపోయింది, నెక్స్ట్ శ్రావణము, తర్వాత వినాయక చవితి, ఇలా పూజలు అనేది స్టార్ట్ అయిపోయినాయండి. మనకి prasadam చేసి పెట్టడానికి డైలీ సింపుల్గా ఈజీగా ఉండేది ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఒక కప్పు godhumaravvatho ఇలా కేసరి చేసి పెట్టండి, సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం నేను గోధుమ రవ్వ ఒక కప్పు తీసుకున్నానండి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, దొడ్డు గోధుమ రవ్వ అది. దీ ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి అది కరిగిన తర్వాత గోధుమ రవ్వ కూడా వేసేయండి. ఇది మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఈ రవ్వని ఫ్రై చేయండి. మంచి కలర్ వచ్చి స్మెల్ వస్తుంది అంటే మనకి అది కరెక్ట్గా ఫ్రై అయినట్టు అనమాట. మనం ఏ sweet చేసినా ఈ ఫ్రై చేయడంలోనే ఉంటుంది. కొంచెం ఓపికగా ఫ్రై చేయండి. ఇలా బాగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తుంది అన్నప్పుడుగా ఏ కప్పుతో అయితే రవ్వ వేసామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ వేసాను. మనము మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకుంటే మనకి prasadam అనేది పల్చగా అవ్వదండి, అలాగని తిక్కుగా ఉండదు, సమానంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మూడు కప్పులు వాటర్ వేసాక మూత పెట్టి మనము వేసిన వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు ఉడకబెట్టుకోండి. ఒకవేళ మీరు ఇలా గిన్నెలో కూడా టైం ఎక్కువ అవుతుందంటే కుక్కర్లో వేసి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉంచండి. అంతే అండి, ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. మనకి ఒక ఐదు నిమిషాలు పని. ఇది ఉడికిందంటే మనకి sweet ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇలా గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఏ కప్పుతో అయితే రవ్వ వేసానో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం వేసాను. మీకు ఇంకా టేస్ట్ బెల్లం ఇష్టం అనుకున్న వాళ్ళు ఇంకొక హాఫ్ కప్పు వరకు వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగేలాగా ఒకసారి బాగా కలిపేసుకోండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలేసారంటే బెల్లం అనేది చక్కగా కరిగిపోయి ఉంటుంది. ఆ బెల్లము ఈ రవ్వ చక్కగా ఉడికి చాలా స్వీట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ sweet అనేది ట్రై చేయండి. ఇలా బెల్లం అంతా మెల్ట్ అయిపోయి ఆ బెల్లంలో కూడా రవ్వ ఉడికినప్పుడు మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా దగ్గరగా వచ్చేసింది బెల్లం కూడా అన్నప్పుడు దీంట్లోనే మనం ఇప్పుడు లాస్ట్లో ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. అలాగే ఇలాచి పౌడరు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. దాంతోపాటు కొంచెం పచ్చకర్పూరం, మనకు టెంపుల్ స్టైల్లో స్మెల్ రావాలంటే పచ్చకర్పూరం వేసుకోవాలండి. ఇది ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇలా మొత్తం కలిపేసి ఇప్పుడు రవ్వ అనేది బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి కొంచెం చల్లారనివ్వండి. ఈలోపుగా మరొకసారి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేయండి. దీంట్లోనే బాదం, జీడిపప్పు, అలాగే కిస్మిస్, మీకు ఇంకా ఇవి ఏవి నచ్చితే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇవి కూడా మాడిపోకుండా మంచిగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇలా పర్ఫెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న రవ్వ కేసరిలో వేసేసేయండి. వేసి మరొకసారి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి.
అంతే అండి, సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ రవ్వ కేసరి మీరు కూడా ట్రై చేయండి. మనము శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం sweet చేసి పెట్టాలనుకుంటాం. అలాగే వినాయక చవితిలో తొమ్మిది రోజులు ఇంట్లో వినాయకుని పెట్టుకున్నప్పుడు డైలీ ఒక ప్రసాదం చేయాలి అనుకుంటాం కదా, అలాంటప్పుడు ఈ ప్రసాదం అనేది మనకు సింపుల్గా అయిపోతుందండి. అలాగే కొత్తగా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ sweet ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఈ వీడియో ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. నాకు కూడా ఇంకా మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుందండి. కాబట్టి మర్చిపోకుండా ప్లీజ్ అడుగుతున్నాను, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఓకే అండి, thank you అండి, thank you for watching. ఈ sweet ట్రై చేసి మీరు అలా తీసి నోట్లో వేసుకుంటే నోట్లోకి ఎప్పుడు వెళ్ళిపోయిందో కూడా మీకు తెలియదు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank.